కాకరకాయ గొజ్జు కోసం కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మనం ఫస్ట్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి గుజ్జు కోసం. ఫస్ట్ ఒక చిన్న గ్లాస్, కాఫీ గ్లాస్ అంతా నువ్వుల్ని మనం వేయించుకోవాలి. పచ్చివాసన పోయి చట్పట అనే వరకు మనం దాన్ని వేయించుకోవాలి. ఈ రెసిపీ ఎముకలు బలపడటానికి, హిమోగ్లోబిన్ తక్కువగా ఉన్న వాళ్ళకు, అంతేకాకుండా ఇప్పుడు చలికాలం కదండి, కొంచెం వేడి బాడీలో వేడి పెంచుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయల్ని ఫ్రై చేసుకుంటున్నాను. దీనికి ఉప్పు, పులుపు, తీపి, కారం అన్నీ కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఎందుకంటే కాకరకాయలు చేదుగా ఉంటాయి కదా, అన్నీ కొంచెం ఎక్కువగానే పడతాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత వేసుకుంటున్నాను ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఇప్పుడు బిళ్ళలుగా కట్ చేసుకున్న కాకరకాయ వేసుకొని అది బాగా మగ్గాలి. కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసి కలిపి మూత పెట్టి అది మెత్తగా అయ్యే వరకు మగ్గించుకుంటాను మగ్గించుకుంటాను ఇప్పుడు మగ్గడానికి పెట్టుకున్నాం కదా ఆ నువ్వులు, పచ్చిమిరపకాయలు, ఈ పచ్చి కొబ్బరి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి, నేను అన్నింటికీ పచ్చి కొబ్బరి వాడతానండి. బెల్లం బెల్లం కూడా కొంచెం మనం ఎంతైతే నువ్వులు తీసుకున్నామో అంత బెల్లం ఖచ్చితంగా పడుతుందండి. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. చింతపండు ఇక్కడ నేను నార లేకుండా వేసుకున్నానండి. నార ఉంటే మాత్రం గుజ్జు పిండుకోవాలి. నార లేకుండా మెత్తగా చింతపండు ఉంటే మాత్రం చింతపండుతో సహా మిక్సీకి గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. నార మాత్రం ఉండకూడదండి.
ఉడికేటప్పుడు ఇంకా అవసరమైతే ఉప్పు, కారం, తీపి కూడా యాడ్ చేసుకోవాలి.
ఇంకా కొంచెం ఫ్రై చేసుకుంటే కరకరలాడుతూ ఉంటుంది. మనం ఈ గొజ్జు వేసినాడు ఇంకాస్త ఉడకాలి కదండి. అవి దీంట్లో ఉండే కారం, ఉప్పు, తీపి అన్నీ కూడా అది కాకరకాయలు పీల్చేసుకుంటుంది. ఇది చూడండి, పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. వాటర్ కూడా పోసుకుంటున్నాను. మనం సాంబార్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందండి, నీళ్ళగా చిక్కగా కాకుండా కొంచెం మీడియంగా ఉండాలి. ఇది కావాలనుకుంటే గట్టిగా కూడా చేసుకోవచ్చు.
ఈ స్టేజ్లోనే తక్కువైన తీపు, పులుపుని, ఉప్పుని యాడ్ చేసుకోవాలి.
అది వాళ్ళ వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, ఈ సీజన్కి చాలా బాగుంటుంది. వేడి మన క్లైమేట్ చాలా చల్లగా ఉంది కదండి, శరీరానికి ఉష్ణాన్ని పెంచడానికి ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ట్రై చేయండి. కాకరకాయతో గొజ్జు అంటాం మేము. మీకు ఏం చెప్పాలో తెలియక గ్రేవీ అని పెట్టాను. Thank you.